Welcome to Human Rights Media. Breaking news చూస్తున్నాం మనం. జగిత్యాలలో ఎమ్మెల్యే సంజయ్ vs ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఫ్లెక్సీల లొల్లి. బోనాల పండుగ సందర్భంగా జీవన్ రెడ్డి అనుచరులు పెట్టిన ఫ్లెక్సీల తొలగింపు ఉద్రిక్తత. ఫ్లెక్సీలో ఎమ్మెల్యే సంజయ్ ఫోటో లేదని తీసేస్తున్నారని జీవన్ రెడ్డి అనుచరుల ఆగ్రహం. నన్ను జగిత్యాలలో ఉండనియ్యరా, ఊరి నుంచి వెళ్ళగొడతారా? మున్సిపల్ అధికారులపై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆగ్రహం. మొత్తానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసేట breaking news మనం చూస్తున్నాం. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం.
సార్ ఫోటోలు వేస్తున్నారు, ఎమ్మెల్యే సార్ ఫోటోలు వేస్తున్నారు, అందుకే తీసేసినట్టు ఫ్లెక్సీలు, అంతేనా?
మరి వాళ్ళు ఏం చెప్తలేరా మీరు?
నువ్వు చెప్పాలా మాకు? చెప్పాలా వద్దా? నువ్వు చెప్పాలా వద్దా? అన్న మన ఫ్లెక్సీ
అన్న వాళ్ళు అడగండి, మీరు ఎట్లా ఇస్తారు?
సంజయ్ కుమార్ చెప్పిండు అట్లా. నేను పార్టీలతో కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, మరి వాడు కట్టుకురని నువ్వు వచ్చి చెప్పాలి కదా. ఒకసారి వచ్చి మాట చెప్తే అయిపోతుందిగా. మీ టౌన్ ప్లాన్ అయ్యి రమ్మను, ఫోన్ చేయి. మీ టౌన్ ప్లాన్ కలిసి ఫోన్ చేయి. మీ టౌన్ ప్లానింగ్ కలిసి ఫోన్ చేయాలి, ఇట్లా లొల్లికి వచ్చిరని.
కానీ మీ అదే సార్, నేను మేమెంత కోపడతారే?
చెప్పండి సార్, మాకు ఎంత
నేను అదేనా మళ్ళీ చెప్పమ్మా, గడ్డ బిగ్గేస్తా తల్లి.
చెప్పు సార్, మీరు తప్పు చేస్తే మీరు ఏమైనా అడగాలి కానీ మేము ఏం చేయండి, మీరు ఇట్లా ఫ్లెక్సీలు వీకెత్తే మాకు ఎంత బాధ అనిపిస్తుంది సార్. మేము ఏదో సంతోషం కొద్దీ ఏడాదికి ఒకసారి బోనాలు చేసుకుంటాం. మరి మీరు వేసుకోమంటే వేసుకుంటాం, లేకపోతే వద్దంటే కూడా సపరేట్ ఉంటాం కదా సార్. ఇట్లా ఏదో మేము చేసుకున్న టైంలో.
చెప్పాబు తీసుకొని వాడు అడ్డం పెడితే.
నాకు అర్థమే కాదయ్యా. అందుకొక బొమ్మ తీసేయండి, ఏమన్నా పనికి రానోడు ఉంటే. ఏమో నాకు తెలియదు, ఎంట్రన్స్ ఏదో కూడా తీసేసిండ్రు, నాకు తెలియదు. ఏమో మీ అంతర్గత అరే అది వదిలేయమ్మా, నాకు ఇవాళ కంటే ఇవాళ తీసేస్తారమ్మా. అది ఇక్కడ తీసే ఇవాళ కంటే ఇవాళ తీసేస్తున్నామని ఇప్పుడు లోపల బొంగు ఉన్నది రాంగ్ ఎందుకు తీసేస్తున్నారా అని చెప్పంటే మరి టీపీఎస్ సూపర్వైజర్ తీసేయమని చెప్పంటున్నారు. ఇక్కడ మీ లేబర్ ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు టీపీఎస్ తీసేయమని చెప్పని. నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తామ్మా. ఎంత ఫ్లెక్సీ ఇప్పిస్తున్నాయంటే దేనికి ఇబ్బంది ఉంటుంది. 3 రోజులు 4 రోజులు ఉన్నది కదా, ఇవాళ కంటే ఫ్లెక్సిబుల్ తీసేస్తారే?
గంట కూడా లేదు సార్, గంట కూడా లేదు. చెప్పాలి మాకు ఒక మాట
అధికారులను అడిగితే ఏమంటున్నారు?
అధికారులు నేను చైర్మన్ కంప్లైంట్ చేసిన, నాకు అధికారులు వాళ్ళే అంటున్నారు ఇదో టీపీ తీసేయమన్నదంట.
చెప్పాలి మీరు.
For more updates keep watching Human Rights Media.